To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు వేస్తే కుబేర కటాక్షమే. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి మనం ఆరాధన చేస్తూ ఈ విధంగా పరిహారాలను పాటిస్తే మన జీవితంలో ఎలాంటి కష్టం అయినా తొలగిపోయి మన సంపద మెరుగుపడుతుంది, పెరుగుతుంది. మరి అవేంటో తెలుసుకుందామా? మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటాం. మీరు ముడుపు కట్టే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు పాటిస్తూ స్వామికి ముడుపు వేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడటానికి పరిహారం దొరుకుతుంది. ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లతో ముంచి మళ్ళీ ఆరబెట్టి అది పూర్తిగా ఆరిన తర్వాత ఆ వస్త్రం పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టి తర్వాత పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయి బిళ్ళలు లేక నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టినప్పుడు ఆ మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడి వేస్తూ మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ ఆ ముళ్ళు వేయాలి. ఆ ముడి వేసే ముందు మీరు ఇంట్లో గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం ఘం గణపతియే నమః అంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడతామని గణపతి దేవుడికి చెప్పుకోవాలి. మనకు ఎంతటి కష్టమైనా దాని నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మూడు ముళ్ళు వేసే అప్పుడు కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ముడుపును మీ పూజా మందిరంలో ఉంచి శ్రీ వెంకటేశ్వర స్వామి మినీ అష్టోత్తరంని చదవాలి. నూట ఎనిమిది గోవిందనామాలు చదవాలి. తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత నీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో ఆ ముడుపును వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు ఎంతో కొంత వడ్డీ కలిపి వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్టు అయితే స్వామివారి కృపా కటాక్షాలు మరియు కుబేర కటాక్షం లభిస్తుంది. సో ఇదండి వెంకటేశ్వర స్వామి యొక్క ముడుపు వేసే విధానం. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.